అమ్మా అమ్మా, నేను పుట్టినరోజు ఎప్పుడే?
ఏం మధు? నాగుల చవితి నాడు.
అయితే నాకు కొత్తలాగా చొక్కా కుట్టించి పెట్టమ్మా.
మీ నాన్నగారితో చెప్తానులే నాన్న.
నువ్వు కుట్టించి పెట్టమ్మా. ఆ వెంకన్న పట్టే కుట్టించుకున్నాడు, నాకు పట్టు కుట్టించు.
తలకో బాగా, చేతులు బంగారు కడియాలు అక్కర్లే. వెర్రి వేషాలు వేయక వెళ్ళి చదువుకో.
నేను చదువుకోను. ఈ చిక్కు చొక్కా చూసి అంతా వెక్కిరిస్తున్నారు. నేను చొక్కా వేసుకొని వేసుకోను.
మాధు,
ఏమిట్రా మాధవ యాగడం?
చూడు నానమ్మ, కొత్త బట్టలు కుట్టించమంటే అమ్మ కోపడుతుంది.
అందుకని ఉన్నవి చించి చేసుకుంటారా? మంచి బుద్ధులే నేర్చుకుంటున్నావులే, వెళ్ళి చదువుకోపో. మీ నాన్నగారితో చెప్పి నేను తెప్పిస్తా గాని.
ఈ కాంతలు ఈ తనయులు ఈ కాంచన రాసులెల్లా ఎన్నడు ధ్రువముల్ కాకుండు తెరిగి బుధులకు సాకోదర రాజహారు గలి మనవలదే.
రామా, ఏం చేస్తున్నావు నాయన?
రాసుకుంటున్నానమ్మా.
తాటాకులు తేరగా వచ్చినాయని ఎడతెరిపి లేకుండా ఏం రాతరా? ఇల్లు సంసారం ఆలోచించుకోక్కర్లేదు.
అన్నిటికీ నీవున్నావుగా అమ్మా.
చేసినన్నాళ్ళు చేశాను రా రామా, ఇక నా వల్ల కాదు. నీ కాపురం నువ్వు చూసుకోవాల్సిందే.
ఈ గ్రంథం ముగిసే వరకు నేను ఇక్కడి నుంచి కదలదలుచుకోలేదమ్మా. నీవేమన్నాను నీ ఇష్టం.
నీ మొండితనమే నీది, కానీ ఎదుటి మాటను వినిపించుకోవేం రామా. కొత్త పాతల సందు, పైగా దీపావళి వస్తుంది. అది వెళ్ళగానే పిల్లాడు పుట్టినరోజు. ఊళ్ళో సాటి వాళ్ళు నలుగురు కలకల్లాడుతూ తిరుగుతూ ఉంటే కట్టుకున్నందుకు కమలని కన్నీళ్లతో తిరగమంటావా?
అందుకని వ్రాసే కావ్యం మానేయమంటావా అమ్మా?
ఆ మాట అంటానా నాయన? నా కొడుకు పేరు ప్రతిష్ట నాది కాదు. ఈ పిడివాదం మానేసి నీ కవిత్వాన్ని ఉపయోగించుకొని సుఖంగా జీవించరా.
అయితే ఈ కావ్యాన్ని ఏ కానీకో దుగ్గానీకో అమ్ముకురామంటావా అమ్మా?
కవిత్వాన్ని నమ్ముకొని కవులంతా జీవించారా నాయన? కవిత్వం అంటే కవులంటే రావూరు రంగారెడ్డి గారికి పంచ ప్రాణాలంటారు. వెళ్ళి నీ కవిత్వాన్ని వినిపించు, విని ఎన్నడూ ఊరికే వెళ్ళమనరు.
తప్పదంటావా అమ్మా? సరేనమ్మా, సరే, వెళ్తాను, ఇప్పుడే వెళ్తాను. తమరు కవీంద్రులం కుమారభారతి రామకృష్ణ అంటారు, గార్లపాటి రామయ్య మంత్రి కుమారులు.
కూర్చోండి స్వామి, కూర్చోండి.
సంస్కృతాంధ్ర భాషల్లో బాగా పరిశ్రమ చేశాను. తమరు కవితా ప్రియులని, ఉదార స్వభావులని విని వచ్చాను.
మీ తల్లిదండ్రులు ఎంతో పుణ్యం చేసుకున్నారు బాబు. చిన్నతనంలోనే ఇన్ని చదువులు నేర్చుకున్నారు. ఆ గ్రంథం ఏమిటో?
ఇది ఉద్భటారాధ్య చరిత్రమని నేనే వ్రాశాను. వినిపించమంటారా?
వినిపించండి స్వామి, మంచి ఘట్టం తీసి మరీ వినిపించండి.
తరుణ శశాంక శేఖర మరాళమునకు తార గంభీర కాసారమగుతు కైలాసగిరినాథ కలకంఠ భర్తకు కొమరారులే మావి కొమ్మ ఎగుతు సురలోకవాహినీధర షట్పదమునకు ప్రాతరుద్బుద్ధ కంజాతమగుతు రాజరాజ ప్రియ రాజకీరమునకు మానిత పంజర స్థానమగుతు ఉరగవల్లభహార మయూరమునకు చెను మీరిన భూధర శిఖరమగుచు లలిత సౌభాగ్య లక్షణ లక్షితాంగి అద్రినందన పొల్చే విహార వేళ.
కంచల చెరిగే తేడె కురులపై తుమ్మెదలాడిన ఓలాల, తుమ్మెదలాడిన ఓలాల, ఘన తుమ్మెదలాడిన ఓలాల, ఓలాల.
జరిగేటప్పుడు చేతుల గాజులు గలగలలాడిన ఓలాల, గలగలగలగలలాడిన ఓలాల, అవి గలగలలాడిన ఓలాల, గల్గల్లాడిన ఓలాల. గొప్పది రోగలి గుప్పున దంచగ చెప్పలు కదిలిన ఓలాల, చెప్పలు కదిలిన ఓలాల, ఘన చెప్పలు కదిలిన ఓలాల, ఓలాల ఓలాల ఓలాల.
ఆహాహా, కవిత్వం అంటే అది. చదువురాని వారికి కూడా చేరువలో నుండి ఆ పాట ఎంత తెలుగుతనం చెందుతుందో చూడండి.
కవిత్వం అంటే అదే కానీ ఈ కావ్యం కాదా? నా శ్రమంతా వ్యర్థమేనా?
నలుగురు మెచ్చని ఏ కృషి అయినా అంతే స్వామి, ఎందుకు అక్కరకు రాదు.
అక్కరకు రాని ఈ కావ్యం ఉండినా ఒకటే, మండినా ఒకటే. మట్టిలో కలిసిపోని, గాలిలో తేలిపోని.
ఆగు నాయన, ఎవరి కావ్యాన్ని ఇలా నేలపాలు చేసింది?
నేనే వ్రాశాను, నేనే పారేశాను.
మహాపచారం చేశావు నాయన. పూర్వజన్మ పుణ్యం వల్ల లభించిన సరస్వతీ కటాక్షాన్ని ఎలా కాలదన్నుకుంటావు? ఈ అమూల్య రత్నాన్ని మట్టిపాలు చేస్తావా?
అక్కరకు రానిది రత్నమైన రాయితో సమానమే. అహోరాత్రాలు తపస్సు చేసి కావ్యం రాశాను. విని మెచ్చిన వాడంటూ లేడు.
ఆవేశపడకు నాయన. ఈ కవిత్వానికి విలువ కట్టి గౌరవించే స్థలం విద్యానగర్. ఆ ప్రభువు మహాపండితుడు. తన కొలువులో అష్ట కవి దిగ్గజాలను నెలకొల్పాలని తహతహలాడుతున్నాడు. అక్కడికి వెళ్ళి నీ ప్రజ్ఞా పాండిత్యము ప్రదర్శించు. తగిన గౌరవము సత్కారము పొందుతావు. నా మాట నమ్ము నాయన.
చిత్తం స్వామి, దేవుని వలె కనిపించి దివ్యజ్యోతి చూపించారు. మీ మేలు మర్చిపోను.
విద్యానగరంలో తాతాచార్యుల వారని మహాపండితులున్నారు. వారిని దర్శించి సభాప్రవేశం కలిగించమని అర్థించు. అన్ని సక్రమంగా నెరవేరు.
తమ ఆశీర్వాదం స్వామి.
విజయీభవ.
మాధవుడి బట్టలు కూడా తీసుకున్నావా అమ్మా?
అమ్మ మర్చిపోయిందవ్వా, నేనే వెతికి మూట కట్టా.
మా నాన్న కదే, వెతుకుడువేలే. నాన్న సంపాదించే బహుమానాలన్నీ మూటగట్టి తీసుకురా.
నువ్వు మాత్రం ఇక్కడెందుకమ్మా కళ్ళన్నీ మా మీద పెట్టుకుని?
అందరం వెళ్ళిపోతే ఈ ఇల్లేం కావాలి, ఇంట్లో ఉన్న తల్లేం కావాలి? నేను ఈ గడ్డ కనిపెట్టుకుని మిమ్మల్ని చల్లగా రక్షించమని పూజిస్తూ ఉంటా. వెళ్ళి అమ్మకు దండం పెట్టండి అమ్మా. పదండి.